హాయ్ మాస్టర్స్, అందరికీ divine morning. Welcome to J P S Wisdom. మనం న్యూ ఏజ్ విజ్డమ్ అయినటువంటి a thousand seeds of joy, తెలుగులో ఆనందానికి సహస్ర బీజాలు అనేటువంటి అద్భుతమైన జ్ఞానాన్ని అందుకుంటున్నాం. ఈ పుస్తకానికి ఈ పేరు పెట్టడం వెనక అర్థం, అంతరార్థం, పరమార్థం నిన్న ఎపిసోడ్లో మనకి పూర్తిగా అద్భుతంగా అర్థమైంది మాస్టర్స్. ఆ బృందావనం, శ్రీకృష్ణుడు, రాధ, గోపికల మధ్య రాసకేళి, ఆనంద హేళ ఎంతో అద్భుతమైనది. సుఖం, సంతోషం అనేవి ఈ భౌతిక దేహానికి ఎంత అవసరమో ఆనందం అనేది ఆత్మకు అంతే అవసరం. అందుకే పత్రి సార్ చెప్తారు, ఎంటర్టైన్మెంట్, ఎంజాయ్మెంట్, Enlightenment అని. అటువంటి అద్భుతమైన ఆనందానికి సహస్ర బీజాలు నాటడానికే అద్భుతమైన గ్రేట్ మాస్టర్స్ అందరూ కూడా ఈ భూమిపై జన్మలు తీసుకొని వారి ప్రేమ, కరుణ, శాంతి, సహృదయంతో తమ తమ దివ్యత్వపు విత్తనాలను నాటడం జరిగింది మాస్టర్స్. అందులో మన రాధా కృష్ణులు, గోపికలు, బృందావనం భాగమే మాస్టర్స్. ఈ భూలోకంలో, ఈ భూమి మీద ఎక్కడైతే ఆనందం కొరవడి దుఃఖం రాజ్యమేలుతుందో అక్కడక్కడ ఆయా ప్రదేశాల్లో ఈ గ్రేట్ మాస్టర్స్, ఈ దివ్యత్వ జీవులు జన్మలు తీసుకుని ఈ దివ్యత్వపు స్త్రీతత్వపు పురుషతత్వపు విత్తనాలను స్ప్రెడ్ చేయడం ద్వారానే ఈ మాత్రమైనా మనం ఈ భూమి మీద ఉండగలుగుతున్నాం. ఒక కృష్ణుడైనా, ఒక జీసస్ అయినా, ఒక మహమ్మద్ ప్రవక్త అయినా, ఒక పుట్టపర్తి సాయిబాబా, ఒక శ్రీపాద శ్రీవల్లభులు, ఒక సాయిబాబా, నిన్న ఆనంద కరుణేష్ గారు చెప్పినటువంటి పండిట్ రవిశంకర్ గారు కానివ్వండి, వీరందరూ కూడా ఈ దివ్యత్వపు విత్తనాలను చల్లటానికే దివి నుండి భువికి దిగి రావడం జరిగింది మాస్టర్స్. అందుకే మనం కూడా ఇటువంటి గొప్ప గొప్ప మహానుభావాలను స్ఫూర్తిగా తీసుకుని మనకు తగిన, మనం చేయగలిగిన ఈ విశ్వ కళ్యాణం కోసం, లోక కళ్యాణం కోసం మన వంతు కర్తవ్య బాధ్యతను కూడా మనం నిర్వర్తిద్దాం మాస్టర్స్. దివ్యత్వ జీవులుగా, దివ్య మానవులుగా ఇది మనందరి కర్తవ్య బాధ్యత. అమ్మలగన్న అమ్మ ఈ భూమాత యొక్క రుణం తీర్చుకునే భాగ్యాన్ని మనమందరం కూడా ఈ విధంగా సద్వినియోగం చేసుకుందాం మాస్టర్స్.
ఈరోజు మనము పదహారవ పార్ట్ ఆత్మ యొక్క కాలచక్రం గురించి తెలుసుకుందాము. ఆనంద, కృష్ణుడి భక్తురాలు మరి ఐదుగురు భర్తలు ఉన్న Droupadi గా జన్మ తీసుకున్నానని చెప్పారు. పాండవ సోదరులతో మీ బంధం ఎలా ఉండేదో తెలియజేయగలరా? Lakshmi devi, నేను స్త్రీ యొక్క అన్ని దశలను అనుభూతి చెందినప్పటికీ ఆ జన్మలో నా శక్తి చాలా వరకు కన్యగానే ఉండేది. చాలా అమాయకంగా తిరగబడుతూ ఆవేశంతో ఉండేదానిని. శ్రీకృష్ణుణ్ణి ఆధ్యాత్మిక గురువుగా స్వీకరించాను. వివాహం జరిగే సమయానికి నా మొదటి మూడు చక్రాలు ఉత్తేజం అయ్యి అనాహత చక్ర స్థితిలో ఉన్నాను. ఐదుగురు భర్తలను వివాహం చేసుకున్నానని కొంచెం ఆశ్చర్యం ఉన్నప్పటికీ ఎటువంటి దుఃఖాన్ని సృష్టించుకోలేదు. ఎందుకంటే అప్పటికే నేను మనోరాహిత్య స్థితిలో ఉన్నాను. పాండవులందరికీ ఒకరి పట్ల మరొకరికి ఉన్న అమితమైన ప్రేమను చూసి చలించిపోయాను. నేను అత్యంత సౌందర్యంతో ఎల్లప్పుడూ ఆనందంగా ఉండే స్వభావంతో ఉండటం వల్ల పాండవ సోదరులు తేనె కోసం వచ్చే తేనెటీగల్లా నాకు ఆకర్షితులు అయ్యారు. వారు నన్ను వేర్వేరు రకాలుగా ప్రేమించేవారు. వారి జీవితాల్లోకి నేను రావటం వల్ల వారు ఒకరి పట్ల ఒకరికి అసూయ లేదు సరికదా వారి మధ్య బంధం మరింత బలపడింది. నూతన ఆత్మలలా వారి కష్టతరమైన ప్రయాణాన్ని చేయాలి అని ఎంచుకున్నప్పుడు నేను వారికి తోడుగా నిలిచాను. ఒక్కొక్కసారి శ్రీకృష్ణుడి నుంచి నా ధ్యానంలో మరి ప్రార్థనల్లో వచ్చిన సందేశాలను వారికి అందిస్తుండేదాన్ని. నా ముందు పరచబడి ఉన్న మార్గానికి నేను పూర్తిగా అంగీకార భావంతో ఉన్నాను. ఆనంద, పాండవ సోదరులు నూతన ఆత్మలు అని చెప్పారు. అంటే మీ ఉద్దేశం ఏమిటి? Lakshmi devi, వారి ఆత్మలు తమ ప్రయాణం మొదలయ్యే ముందు భగవంతుడి నుంచి వేర్పడ్డాయి. అందువల్ల వారు భూమి మీదకు నూతన ఆత్మలుగా వచ్చారు. అత్యంత శోభతో నిండిన ప్రదేశం నుంచి వచ్చినందువల్ల చాలా పరిస్థితులకు వారి హృదయం అంగీకారంలో ఉంది. ఇతరులు చెడును చూసి అర్థం చేసుకున్నట్లు వారికి ఆ చెడు అర్థం అవ్వలేదు. ఉదాహరణకు ఎన్నో జన్మలకు ముందుగా తమ ప్రయాణాన్ని మొదలుపెట్టిన వారి నూరుగురు సోదరులు చెడుని అర్థం చేసుకున్న దానికంటే వేరుగా pandavulu అర్థం చేసుకున్నారు. అందరికన్నా జ్యేష్ఠుడైన పాండవ సోదరుడు తన ధర్మాన్ని అర్థం చేసుకున్న దాని ప్రకారం మరి తన ఆధ్యాత్మిక మార్గం ప్రకారం ఎల్లప్పుడూ ఇతరులు చేసిన చెడుని మర్చిపోయి క్షమించగలుగుతూ ఉండేవారు. ఆనంద, అయితే వారి సోదరులు అయిన kouravulu వృద్ధాత్మలా?
Lakshmi devi: వారు ముందు జన్మల నుంచి తమ కర్మ బాటలో ఉన్నారు. మానవ జన్మలు చక్రం మాదిరిగా ఉంటాయి. pandavulu అప్పుడే మానవ జన్మకు దిగివచ్చారు, కానీ kouravulu ఎప్పుడో దిగివచ్చారు. అందుకే వారు వృద్ధాత్మలు. భూమి మీదకు ఒక నూతన ఆత్మ వచ్చినప్పుడు క్రింది చక్రాల్లో కర్మ లేనందువల్ల అది తన హృదయ స్థితిలో మరి ఉన్నత చక్రాల స్థితిలో జీవిస్తుంది. మానవులు స్వేచ్ఛ సంకల్పమనే బహుమానం కారణంగా చేసుకునే ఎంపికల వల్ల ఆత్మ జన్మలు తీసుకునే కొద్దీ కర్మ ప్రయాణంలో చిక్కుకుపోతుంది. అందుచేత ఆత్మ క్రింది మూడు చక్రాల్లోనే ఇరుక్కుపోతుంది. దానితో తన పూర్ణాత్మతో ఉన్న గొప్ప అనుసంధాన్ని మర్చిపోవడం మొదలవుతుంది. భయం, కోపం, ద్వేషం, దుఃఖం మరి ఇతర ప్రతికూల ముద్రలను తన క్రింది చక్రాలలో భవిష్యత్ జన్మలకు మోసుకెళ్ళి పరిష్కారం కానటువంటి అనేక సందర్భాలను ఆత్మకు గుర్తు చేయడానికి ఆకర్షిస్తుంది. అప్పటికప్పుడు వాటిని పరిష్కరించుకోవలసింది పోయి ఉన్న కర్మకు మరింత కర్మను చేర్చి ఆ కర్మ అనే ఊబిలో చిక్కుకుపోతుంటారు. ఆత్మ విరుద్ధతను మానవ జన్మల ద్వారా సరిపడా అనుభూతి చెందిన తరువాత ఆధ్యాత్మికతకు మార్గం తెరుచుకుంటుంది. ఆ తర్వాత కర్మలను విడుదల చేసి వాటిని దాటి ఎదిగే వ్యతిరేక ప్రయాణం మొదలు పెడుతుంది. ఈ ప్రస్తుత పరివర్తన సమయంలో చాలామంది మానవులు తమ కర్మలను విడుదల చేసే ఆఖరు దశల్లో ఉన్నారు. ఆత్మ కాలచక్రంలో యువ ఆత్మలు అమాయకంగా ఉంటాయి, ఎక్కువ కర్మను చేర్చుకోవు. ఆ అమాయకత్వం తొలగి తిరిగి పొందిన తర్వాత జ్ఞానం లభిస్తుంది. ఆనంద: అయితే మీరు పాండవ సోదరులు సరిపడినంత తెలివి లేకుండా అమాయకంగా ఉన్నారని అంటున్నారా? Lakshmi devi: ఖచ్చితంగా. మానవ జన్మలు తీసుకోవటం మొదలు పెట్టాక వారి అమాయకత్వం తగ్గుతుంది. ఆనంద: మానవ జన్మల ఆత్మ చక్రాన్ని గురించి మరింత వివరించగలరా? Lakshmi devi: విశ్వంలో ప్రతిదీ ఒక శృతిలో బయటపడుతుంది. అదేవిధంగా ఆత్మ చక్రం కూడా యుగాలుగా విభజింపబడి ఉంటుంది. చాలామంది మానవులు నేర్చుకున్న పాకాలు మరి కర్మ మార్ నేర్చుకున్న పాఠాలు మరి కర్మ మార్గాల ప్రకారమే యుగం యొక్క ప్రయాణం కూడా ఉంటుంది. యుగాలు చాలా ప్రత్యేకమైనవి. ఆ సమయంలో మానవాళి పరివర్తన కోసం సహాయపడడానికి నూతన ఆత్మలు భగవంతుడి నుంచి వేరుపడవచ్చు, లేదా వృద్ధాత్మలు దివ్య జ్ఞాన ప్రకాశం పొందవచ్చు. ఏది ఏమైనప్పటికీ చాలా ఆత్మలు పరమానందంతో, ప్రేమతో మరి కాంతితో నిండిన స్వర్ణయుగంగా పిలువబడే సత్యయుగంలో దివ్య జ్ఞాన ప్రకాశం పొందాలని కోరుకుంటాయి. ఆనంద, ఒక ఆత్మ తన కాల చక్రాన్ని పూర్తి చేసుకోవడానికి మరి దివ్య జ్ఞాన ప్రకాశం చెందేందుకు ఎన్ని జన్మలు తీసుకోవాలి? Lakshmi devi, స్వేచ్ఛ సంకల్పం ఉన్నందున ఒక్కొక్క ఆత్మకు ఒక్కొక్క విధంగా ఉంటుంది. కొన్ని ఆత్మలు విరుద్ధతను ఎక్కువగా అనుభూతి చెందుతాయి, మరికొన్ని తక్కువగా అనుభూతి చెందుతాయి. నేను ఒక జన్మలో చేసిన విధంగా కొన్నిసార్లు ఆత్మలు విడిపోయి విరుద్ధతను అనుభూతి చెందుతాయి. ఇది చాలా అరుదుగా జరుగుతుంది. ఆనంద, ఒక ఆత్మ దివ్యజ్ఞాన ప్రకాశం పొందటానికి కొన్ని లక్షల జన్మలు పడతాయని కొన్ని మతాలు చెప్తున్నాయి. కొంతమంది ఎనభై నాలుగు జన్మలని, ఒక్కొక్క యుగంలో ఇరవై ఒక్క జన్మలని అంటుంటారు. అది వందల లేక వేల లేక లక్షల జన్మల? Lakshmi devi, అవన్నీ కూడా సత్యమే. ఎందుకంటే ఒక దివ్యాత్మ జీవితం మరింత దివ్యత్వంలోకి చాలా ఆత్మలుగా విభజన జరిగి తిరిగి అనుసంధానం అయ్యి విస్తరించేటప్పుడు ఇందులో చాలా చాలా కాలచక్రాలు ఉంటాయి. ప్రస్తుతం ఉన్న ఆత్మ కాలచక్రంలో జన్మ తీసుకున్న మానవ ఆత్మలు ఎన్నో పరిణామాల్లో, ఎన్నో విశ్వాల్లో భూమికి రాకముందే అధిరోహణ చెంది ఉంటారు. మీలో చాలామంది దగ్గర దగ్గరగా అరవై నుంచి వంద జన్మల వరకు జీవించి ఉంటారు. స్వేచ్ఛా సంకల్పం కారణంగా అందరూ దివ్య జ్ఞాన ప్రకాశం చెందడానికి కొన్ని ఆత్మలకు తక్కువ సమయం పడుతుంది, మరికొన్ని ఆత్మలకు ఎక్కువ సమయం పడుతుంది. ఆనంద, ఆత్మ విరుద్ధతను అనుభూతి చెందాలని ఎందుకు కోరుకుంటుంది? Lakshmi devi, నూతన ఆత్మ భగవంతుని నుంచి వేరుపడటం వల్ల అది భగవంతుని రూపంలోనే ఉంటుంది. అది పూర్తి ఆనందంతో, స్వచ్ఛతతో, ప్రేమతో, కాంతితో, అత్యంత శోభతో నిండి ఉంటుంది. అది వీటన్నిటి విరుద్ధతను తెలుసుకోవాలన్న కోరికతో కూడా ఉంటుంది. నిరంతరం ఏకత్వంలోకి విస్తరిస్తున్న విరుద్ధత అంటే తెలియని దివ్య జ్ఞాన ప్రకాశం చెందిన ఆత్మలా కాకుండా నూతన ఆత్మకు ఎటువంటి గతం లేదు. అదేవిధంగా విరుద్ధతను తిరిగి చూసుకోవడానికి ఎటువంటి సూచన స్థితి లేదు. కాబట్టి ఈ నూతన ఆత్మ తన దివ్యత్వ శోభను అనుభూతి చెందుతున్నప్పుడు అది దివ్యత్వ జీవిలో భాగంగా ఉన్నప్పటికీ పూర్తి వైభవం దానికి తెలియదు. బాధ, చీకటి గురించి దానికి ఏమీ తెలియదు. వాటి గురించి తెలుసుకోవాలన్న గొప్ప ఆసక్తి దానిలో కలుగుతుంది. మానవ జన్మలు తీసుకున్నప్పుడు కర్మచక్రాన్ని అనుభూతి చెందుతున్నప్పుడు దివ్యత్వం విరుద్ధతను అనుభూతి చెందుతుంది.
మొదట ఆ విరుద్ధత తట్టుకోవడం మరి బాధను అనుభూతి చెందడం జరుగుతుంది. ఆ విరుద్ధతలో ఉన్న బాధను అనుభవించడం తెలుసుకున్న తర్వాత ఆ విరుద్ధతను అంగీకరించటం వల్ల ఆ బాధను అంతం చేయడం ఆరంభం అవుతుంది. విరుద్ధతతో ఏకత్వంలోకి విస్తరించినప్పుడు మనస్సుకి పూర్తి వ్యతిరేకమైన తన దివ్యత్వ ఆనంద స్వభావాన్ని తెలుసుకుంటుంది. అది బుద్ధుడిలా లేదా ఒక దైవంలా తానే ఒక దివ్యత్వపు జీవి అని తెలుసుకునే బాటలో ఉంది. ఆనంద, ప్రతి ఆత్మ కూడా దివ్యత్వపు జీవి అవగలదా? Lakshmi devi, అన్ని ఆత్మలకు అదే అంతిమ లక్ష్యం. ఆనంద, పాండవ సోదరుల విషయానికి వద్దాం. వారు భగవంతుడి నుంచి వేరుపడిన నూతన ఆత్మలని చెప్పారు కదా. నూతన ఆత్మలుగా భూమి మీద వారి అనుభవాలు ఏమిటి? Lakshmi devi, నూతన ఆత్మలన్నీ తమ హృదయం ద్వారా జీవిస్తాయి. మానవ చర్యల్లో చెడు చూడడం వారికి చాలా కష్టం. మొదట్లో pandavulu కౌరవుల యొక్క చీకటిని చూడలేదు. అందరికన్నా జ్యేష్ఠ కౌరవుడు చేసే పనులకు వారు చాలా సతమతం అయ్యేవారు. ఆనంద, మీరు దుర్యోధనుణ్ణి ఉద్దేశించి చెప్తున్నారా? Lakshmi devi, అవును. మొదటిలో పాండవ సోదరుల మధ్య ఉన్న ప్రేమ మాదిరిగానే దుర్యోధనుడి పట్ల కూడా ప్రేమ ఉండేది. కానీ కాలం గడిచే కొద్దీ మళ్ళీ మళ్ళీ తగిలిన గాయాల వల్ల, వారి భావోద్వేగాల వల్ల క్రింది చక్రాలు మసకబారడం మొదలయ్యాయి. చాలాసార్లు గాయపడినప్పటికీ వారి హృదయాలు ప్రేమ కోసం ఎప్పుడూ తెరిచే ఉన్నాయి. యుద్ధం మొదలయ్యే వరకు కూడా ఏ క్షణమైనా కౌరవులను క్షమించడానికి సిద్ధంగానే ఉన్నారు. ఆనంద, పాండవ సోదరులు క్షమించడానికి సిద్ధంగా ఉండి జరిగిందంతా మర్చిపోవాలనుకున్నప్పుడు యుద్ధం ఎందుకు చేశారు? Lakshmi devi, వారు ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికి అధిరోహణ చెందడం అసలు విషయం కాదు. చాలా వరకు మానవాళి మూడవ యుగం చివరిలో ఉంది. ఆ సమయంలో pandavulu భూమి మీద జన్మ తీసుకున్నారు. ఆ సోదరులు మానవులు అత్యంత విరుద్ధతను అనుభూతి చెందడానికి, కలియుగంలోకి పరివర్తన చెందడంలో సహాయపడడానికి వచ్చారు. ఆ సమయంలో చాలా ఆత్మలు తమ ఆత్మ కాలచక్రంలోని అత్యంత విరుద్ధతను అనుభూతి చెందాలని కోరుకున్నారు. ఆనంద, అప్పటికే మూడు యుగాల నుంచి జన్మ తీసుకుంటున్న ఆత్మలు ఉన్నప్పటికీ pandavulu నూతన ఆత్మలుగా జన్మ తీసుకున్నారు. నేను మీరు చెప్పేది సరిగ్గానే అర్థం చేసుకుంటున్నానా?
Lakshmi devi: అవును, మహాయుద్ధమైన Mahabharata ద్వాపర యుగం నుంచి కలియుగ పరివర్తనను సూచిస్తుంది. పాండవ సోదరులు నూతన ఆత్మలుగా జన్మ తీసుకోవటం వల్ల శ్రీకృష్ణుడి దివ్యత్వాన్ని పోల్చుకోగలిగారు. అదేవిధంగా ఆయనకు ఆధ్యాత్మిక సవాలైన ఈ యుగాల మార్పిడిలో సహాయపడడానికి సిద్ధపడ్డారు. భూమి మీద జన్మ తీసుకోకముందే ఈ కార్యానికి వారు చాలా ఉత్సాహంతో ఒప్పందం చేసుకున్నారు. కృష్ణుణ్ణి తమ రక్షకునిగా మరి తాము వేరుపడిన భగవంతుడి అసాధారణ శక్తులు కలిగి ఉన్న మానవుడిగా చూశారు. వాళ్ళు అన్నీ మర్చిపోయి క్షమించడానికి సిద్ధంగా ఉన్నప్పటికీ వారి ఆత్మ ప్రయాణ లోతుల్లో దీనిని అనుభూతి చెందాలని కృష్ణుడికి తెలుసు. మిగతా మానవాళి మాదిరిగానే పాండవ సోదరులు కలియుగపు చీకటిలోకి జారుకున్నారు. ఆ సమయంలో చాలా ఆత్మల కోరిక కూడా మరింత విరుద్ధతను అనుభూతి చెందాలనే ఉంది. pandavulu నూతన ఆత్మలు అయినందువల్ల చాలా వరకు ఆధ్యాత్మిక తలానికి అనుసంధానం అయి ఉన్నారు. దానితో వారి పని మరింత కష్టం అయింది. ఇతరులను చంపటంలో ఏ విధమైన మంచి జరుగుతుందో వారికి అర్థమయ్యేది కాదు. దుర్యోధనుడి ఆత్మ కర్మ మార్గంలో చాలా వరకు అనుభూతి చెంది తన ఆత్మ ఒప్పందానికి పూర్తిగా న్యాయం చేసింది. ఆనంద: దుర్యోధనుడు తన ఆత్మ ఒప్పందంతో నిజాయితీగా ఉన్నారా? Lakshmi devi: ఆత్మలన్నీ భూమి మీద జన్మ తీసుకోకముందు గాఢమైన ప్రేమలో కలిసి ఉంటాయి. కృష్ణుడు, pandavulu, kouravulu, మనందరము, అదేవిధంగా మనతో అనుసంధానమై ఉన్న వారు కూడా ఆ జన్మలో మనం నటించవలసిన నాటకాన్ని కలిసి సృష్టించాం. తన మూర్ఖత్వం ద్వారా విరుద్ధతను సృష్టించడమే దుర్యోధనుడి యొక్క ఆత్మ మార్గం. మనమందరము మన ఆత్మ ఒప్పందానికి బద్దులై ఉన్నాం. కానీ pandavulu నూతన ఆత్మలు అయినందువల్ల వారి పని మరింత కష్టతరంగా ఉంది. భౌతిక తలానికి మరి ఆధ్యాత్మిక తలానికి మధ్య ఉన్న విరుద్ధత చాలా ఎక్కువగా ఉండటం వల్ల వారు దాన్ని మొదట తట్టుకోలేకపోయారు. కృష్ణుడు మరి Droupadi గా ఉన్న నేను వారి స్వేచ్ఛ సంకల్పం ద్వారా ఎన్నుకున్న ఎంపికల ప్రకారం ఆత్మ మార్గంలో ఉండటానికి సహాయపడ్డాం. ఎప్పుడైనా కృష్ణుడు వారితో లేనప్పుడు నేను కృష్ణుడి నుంచి సందేశాలను పొంది వారికి చెప్పేదానిని. ఆనంద: మీరు చెప్పిన దాని ప్రకారం ప్రతి ఒక్కరూ కూడా ఎల్లప్పుడూ తమ ఆత్మ మార్గంలోనే ఉంటారు. ఉదాహరణకు దుర్యోధనుడి మూర్ఖత్వంతో కూడా తన ఆత్మ మార్గంలోనే ఉన్నాడు. pandavulu నూతన ఆత్మలు అయినప్పటికీ మీ సహాయంతో మరి కృష్ణుడి సహాయంతో తమ ఆత్మ మార్గంలోనే ఉన్నారు. ఎవరైనా ఆత్మ మార్గాన్ని వదిలి వేరే మార్గంలో ఉండటం అన్నది ఎప్పుడైనా జరిగిందా?
Lakshmi devi, మీ అహంకారంతో ఇతరులను అంచనా వేయడం తప్ప మిగతాది మొత్తం మీరు ఈ సమయంలో చేయవలసిందే చేస్తున్నారన్నది అన్నింటికన్నా గొప్ప జీవిత సత్యం. అహం మరింత మెరుగైన వాటిని కోరుకోవటాన్ని అడ్డుకుంటుంది. కొన్నిసార్లు ఇది మీ ఆత్మ మార్గం నుంచి పక్కకు తప్పుకునేలా చేస్తుంది. కానీ చాలా వరకు ఆ విధంగా జరగదు. ఆనంద, దీని గురించి మరింత వివరించగలరా? Lakshmi devi, అహం అనేది ఆత్మ ప్రణాళిక మార్గాన్ని ఎల్లప్పుడూ పక్కదారి పట్టించదు. ఆత్మ విరుద్ధతను తెలుసుకోవాలని కోరుకున్నప్పుడు అహం దానికి తోడుగా నిలిచి విరుద్ధతను సృష్టిస్తుంది. అప్పుడు అహం తన ఆత్మ ప్రణాళికకు నిజమైన మార్గంగా నిలుస్తుంది. అందువల్ల దుర్యోధనుడు కూడా తన ఆత్మ మార్గంలోనే ఉన్నాడు. అహం ఆత్మ మార్గం నుంచి పక్కకు తప్పించదు. ఆత్మ తన మానవ జన్మల కాల చక్రంలో ప్రయాణాన్ని మొదలుపెట్టేటప్పుడు మరి ముగించేటప్పుడు అహం ఎక్కువ పక్కదారి పట్టిస్తుంది. ఆత్మ తన ప్రయాణం మొదలుపెట్టినప్పుడు అహం అనేది ఆధ్యాత్మిక తలానికి ఎక్కువగా అనుసంధానమై ఉంటుంది. బాధ యొక్క విరుద్ధతను భౌతిక తలంలోకి వచ్చి అనుభూతి చెందాలని కోరుకోదు. ఇదే ఆధ్యాత్మిక అహం. ఇది మన ఆత్మ మార్గం నుంచి పక్కకు తప్పుకోకుండా అడ్డుకుంటుంది. ఆత్మ తన ప్రయాణాన్ని ముగించే సమయంలో అహం, భౌతిక అహం ఇది ఆత్మ మార్గానికి ఎదగడానికి అడ్డుపడుతుంది. pandavulu తమ ఆత్మ ప్రయాణం మరి ఆత్మ అహం యొక్క మొదటి దశలో ఉన్నారు. యుద్ధం చేయమని ప్రోత్సహించకపోతే వారు తమ ఆత్మ మార్గం నుంచి పక్కకు తప్పుకునేవారు. ఆనంద, అందువల్ల Droupadi గా ఉన్న మీరు పాండవ సోదరులను తమ కౌరవ సోదరులతో యుద్ధం చేయడానికి ప్రోత్సహిస్తూ తన ఆత్మ మార్గంలో ఉండేలా చేసుకున్నారా? Lakshmi devi, అవును. ఎందుకంటే నేను అప్పటికే దివ్యజ్ఞాన ప్రకాశం పొందాను. నా పూర్ణాత్మ నుంచి ఎల్లప్పుడూ సందేశాలను అందుకుంటూ ఉండేదాన్ని. ఆ సందేశాల్లో ఒకటి ఎప్పుడూ స్థిరమైనది. అది pandavulu తమ ఆత్మ మార్గంలో ఉండాలంటే కౌరవుల పట్ల ఎటువంటి భావోద్వేగ అనుసంధానం లేకుండా యుద్ధం చేయాలి. వారి స్వేచ్ఛా సంకల్పాన్ని ఉపయోగించి యుద్ధం చేయకుండా కూడా ఉండవచ్చు. కానీ వారిని వివాహం చేసుకున్నందువల్ల pandavulu తమ ఆత్మ మార్గంలో ఉండాలని నాకు గాఢంగా అనిపించింది. అందుకే వారికి నేను ఎల్లప్పుడూ ఆ విషయాన్ని గుర్తు చేసే దానిని. ఆనంద, మీ చక్రాలన్నీ కూడా ఉత్తేజం అయ్యి పూర్తి దివ్య జ్ఞాన ప్రకాశం చెంది ఉన్నారా?
Lakshmi devi: లేదు, నేను పూర్తిగా దివ్యజ్ఞాన ప్రకాశం పొందలేదు. శ్రీకృష్ణుళ్ళ ఏడు చక్రాలు తెరుచుకుని తన దివ్యత్వాన్ని తెలుసుకున్నట్లు కాకుండా నేను నా క్రింది చక్రాలను ఉత్తేజం చేసుకుని అనాహత చక్రాన్ని ఉత్తేజం చేసుకునే స్థితిలో ఉన్నాను. కొన్నిసార్లు నేను భూమితో, చెట్లతో, స్వర్గంతో, కౌరవులతో సహా అన్నింటి పట్ల అత్యంత ప్రేమ కలిగి ఉండేదాన్ని. ఇది మాటల్లో చెప్పడం చాలా కష్టం. అయినప్పటికీ నా భర్తలతో ఆనందపు స్థితిలో ఉన్న సమయంలో దుర్యోధనుడు మరి ఇతర కౌరవుల దుఃఖం నన్ను కదిలించలేదు. కృష్ణ భగవానుడి పట్ల అంకిత భావమే ఎల్లప్పుడూ నా ఆత్మ మార్గం వైపు ఎదగడానికి సహాయపడింది.